హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి సాటర్డే రోజు vlog అనమాట. మా పెద్దనాన్న వాళ్ళైతే వస్తున్నారు. నేనైతే ఇక్కడ లంచ్ అది ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి chintakaya pachadi, gummadikaya pappu, అలాగే rasam అయితే చేస్తున్నాను. ఇక్కడ chintakaya pachadi అయితే ఇలా పచ్చిమిర్చి వేసి మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా పచ్చడి కోసం ఆనియన్స్ని అయితే ఇలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అలాగే పప్పు rasam అయితే చేస్తున్నాను. ఇక్కడ పచ్చడికి తిరుగువాత అయితే వేస్తున్నాను. ఇక్కడ తిరుగువాత అయితే వేగిపోయింది. ఇంకా తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇంకా అందులోనే కొంచెం కొత్తిమీరని అలాగే ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న chintakaya pachadi అయితే ఇందులో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోవాలి. వేడివేడి అన్నంలో ఇలా chintakaya pachadi కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి gummadikaya pappu అనమాట. అంటే తీయ గుమ్మడితో చేశాను. పప్పు కొంచెం ప్రాసెస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు మా వదిన చేసిందనమాట, బాగుంది. అందుకే నేనైతే ఈరోజు ట్రై చేస్తున్నాను. ఈరోజు దీని టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఏమో, మరి కొత్తగా ప్రయోగం అయితే చేశాను. ఇక్కడ వంట అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అన్నీ రెడీగా పెట్టేశాను. చూడండి, ఇక్కడ chintakaya pachadi, gummadikaya pappu, అలాగే rasam కూడా చేసేసాను. అలాగే అప్పడాలు, ఉప్పు మిరపకాయలు కూడా వేయించేసాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డే టిఫిన్ కోసం నేనైతే ఇక్కడ దోశ పిండి అయితే గ్రైండర్కి అది వేస్తున్నాను. ఇంకా నైట్కి ఇంకా అన్నము సాంబార్ అయితే చేస్తున్నాను. అంతలోపు వీళ్ళైతే ఇలా ఆడుకుంటున్నారనమాట, గుడుగుడు గుంజం ఆట.
నీది పెట్టు.
మన చిన్నప్పుడు ఎప్పుడో ఈ ఆటను ఆడేవాళ్ళం కదా, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ ఆటనైతే చూస్తున్నాను.
ఏ నువ్వు ఉండవే, నువ్వు పెట్టమ్మా. నువ్వు పెట్టవే చిట్టి. పెట్టు. నువ్వు గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు మామది.
ఇక్కడ పెట్టాలా?
ఏ గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు నాన్నది. గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు మా. గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు మీ అమ్మదే. గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు. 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 గుడుగుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకో. గుడు గుడు గుంజం గుండె రాగం పాముల పట్నం పట్టుకోవచ్చు.
ఇంకా నా వంట అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా అందరం కూర్చొని ఇలా అంత్యాక్షరి ఆడామన్నమాట. ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.